ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది మహబూబ్ నగర్ జిల్లా, తెలంగాణ స్టేట్, దేవరకద్ర ఎద్దుల సంత. ఇక్కడ కనిపిస్తున్నవి ఇది. ఇట్రానా? హలో, ఇవి ఎన్ని పళ్ళ కోడలు అటువి? ఇది 2 పళ్ళ కోడే, 2 పళ్ళు కంప్లీట్ అయ్యి కూడా ఊడిందంట, 4 పళ్ళకు వస్తుందంట. ఎంత అటు రేటు? 1.55, 1,55,000 అయితే చెప్తున్నారు, 1,55,000. యా ఊరు మనది? పెద్దమందడి మండల్, అల్వాల గ్రామం, వనపర్తి జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. ఏం పేరు నీ పేరు? చిన్నబాల్ రెడ్డి అంట రైతు పేరు. పోతున్నా పని? గిరక బండి చూసుకోవచ్చట, వ్యవసాయం పని కూడా చూసుకోవచ్చట, గుంటక పనులు. ఏం పేరు? చిన్నబాల్ రెడ్డి. అడిగిరు ఎవరన్నా రేట్లు? ఎంత అడుగుతున్నారు? 1.18 అడిగే వాళ్ళు అడిగినరట. నువ్వే అడిగైతే ఇచ్చిపోదాం అనుకుంటే 1.35 అంటే ఫైనల్గా ఇస్తారట. నెంబర్ చెప్పు ఒకసారి. 9603750478. ఫ్రెండ్స్, మీకు నచ్చితే గిన పని కట్టుకొని చూసి తీసుకోమని చెప్తున్నారు. ఇది 2 పళ్ళు, అది 4 పళ్ళ కోడలు. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.